karimnagar లో బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. కామారెడ్డి బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి క్యాంప్ కార్యాలయంపై కాంగ్రెస్ నేతలు దాడి చేయడాన్ని ఖండిస్తూ, అలాగే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును అక్రమంగా అరెస్టు చేయాలని ప్రయత్నించడాన్ని నిరసిస్తూ ఈ ఆందోళన చేపట్టారు. నిరసన కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వ్యవహరిస్తే తగిన మూల్యం చెల్లించవలసి వస్తుందని నాయకులు హెచ్చరించారు. బీజేపీ నేతలు మాట్లాడుతూ రాజకీయ కక్ష సాధింపుతోనే తమ పార్టీ నాయకులపై దాడులు, అక్రమ అరెస్టుల ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఇటువంటి చర్యలను తక్షణమే నిలిపివేయాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జై శ్రీరామ్. ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నాయనా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా.
అదేవిధంగా వారిపైన దాడి చేయడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారితో సహా ఎంపీలు, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, భారతీయ జనతా పార్టీ నాయకులని అరెస్టు చేయడం, అక్రమ అరెస్టు చేయడం, దీన్ని నిరసిస్తూ ఈరోజు తెలంగాణ చౌక్లో భారతీయ జనతా పార్టీ karimnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఒక రేవంత్ రెడ్డి ప్రభుత్వం అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఒక గుండాలాగా, రౌడీలాగా ఏదైతే దాడులు చేసినా వారి ఎవరి మీద చర్యలు తీసుకోకుండా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేల మీద, అదేవిధంగా కార్యాలయాల మీద దాడి చేయడం ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకుల జోలికి వచ్చినా, కార్యకర్తల జోలికి వచ్చినా చూస్తూ సహించేది లేదు. ఇలా మీరు ఒక రాష్ట్రంలో, మీరు మూడు రాష్ట్రాల్లో మీరు అధికారంలో ఉంటే ఇలా దేశవ్యాప్తంగా మేము అధికారంలో ఉన్నాం. మరి మేము కూడా ప్రతి దాడులకు పాల్పడితే మరి మీ రాష్ట్ర ప్రభుత్వం మరి ఏ రకంగా తట్టుకుంటుందో కూడా చూడాల్సిన హెచ్చరిస్తున్నాం మేము. మీరు అనవసరంగా మా నాయకుల జోలికి, పార్టీ కార్యకర్తల జోలికి వస్తే ఇవాళ మీరు సహించేది లేదు. ఇటువంటి అప్రజాస్వామికంగా మీరు గుండాలాగా, రౌడీలాగా వ్యవహరిస్తే ఊరుకునే లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇటువంటి దాడులను పునరావృతం చేయొద్దని చెప్పి, అదేవిధంగా వెంటనే ఈ పార్టీ నాయకులను ఎవరైతే అరెస్ట్ చేసారో వెంటనే బేషరతుగా విడుదల చేయాలి. ఎటువంటి అక్రమ అరెస్టులకు పాల్పడొద్దు. అదేవిధంగా ఇటువంటి దాడులకు పాల్పడితే మరి తీవ్రంగా మేము వాడవాడలో, గ్రామ గ్రామంలో ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా మేము కూడా తరిమి కొట్టాల్సి వస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ నాయకులని హెచ్చరిస్తున్నాం.